రామగుండం ప్రజలందరికీ నమస్కారం. రామగుండం కమిషనరేట్ పరిధిలో మూడో తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ వెహికల్ సంబంధించి నిర్వహించబోతున్నాం. దాంట్లో two wheelers, three wheelers, four wheelers, commercial vehicles, lorries.
అర్హత లేని వాహనాలపై Press, Army, police, ఇతర శాఖల స్టిక్కర్లు వారంలోపు తొలగించాలని, వాహనాల నెంబర్ ప్లేట్లు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా రవాణా శాఖ నిబంధనలకు అనుగుణంగా హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేటు తప్పనిసరిగా ఉండాలని, లేని యెడల సెప్టెంబర్ మూడు నుండి స్పెషల్ డ్రైవ్ చేపట్టనున్నామని రామగుండం కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగుండం కమిషనరేట్ పరిధిలో ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా వాహనాల నంబర్ ప్లేట్ల మార్పు, కంపెనీ నుండి వచ్చిన సైలెన్సర్ కాకుండా మార్పిడి చేసి శబ్ద కాలుష్యం చేస్తూ ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్న వాహనాలను, వివిధ రకాల ప్రైవేట్ వాహనాలకు ఎలాంటి అనుమతులు లేకుండా అత్యవసర సేవల సందర్భంగా వినియోగించే సైరన్లను ఏర్పాటు చేసుకున్న వారు వాహనాలపై బ్లాక్ ఫిలింలు ఉన్న యెడల సెప్టెంబర్ రెండవ తేదీలోపు తొలగించి సరైన ధృవపత్రాలు వెంట ఉంచాలని, తప్పుడు నంబర్ ప్లేట్లు వాహనాలకు రిజిస్ట్రేషన్ చేయకుండా తాత్కాలిక రిజిస్ట్రేషన్తో వాహనాలు నడిపితే వాటిని సీజ్ చేస్తామని కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. పైన తెలిపిన ఆదేశాలు, సూచనలు వాహన వాహనదారులందరూ పాటించాలని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాహనాలను సెప్టెంబర్ రెండవ తేదీలోపు మార్చుకోవాలని సూచించారు. సెప్టెంబర్ మూడు నుండి ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని, పట్టుబడిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని కమిషనర్ తెలిపారు.
రామగుండం ప్రజలందరికీ నమస్కారం. రామగుండం కమిషనరేట్ పరిధిలో మూడో తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ వెహికల్ సంబంధించి నిర్వహించబోతున్నాం. దాంట్లో two wheelers, three wheelers, four wheelers, commercial vehicles, lorries, trucks అన్నీ దాని కిందికి వస్తాయి. దీంట్లో భాగంగా మూడో తారీఖు వరకు ప్రజలకు మేము విజ్ఞ- విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఈ నంబర్ ప్లేట్స్ గురించి కానీ, రిజిస్ట్రేషన్ కాగితాల గురించి కానీ మీరు ఎక్కడ ఎలాంటి అవకతవకలు లేకుండా రూల్స్ అన్నింటినీ అధిగమించకుండా పాటించాలని కోరుతున్నాము. దాంట్లో భాగంగా మాకు నోటీస్కి వచ్చింది ఏంటంటే, కొంతమంది నంబర్ ప్లేట్ ఉన్నా కానీ దాన్ని ట్యాంపర్ చేస్తున్నారు. Like eight zero double five ఉంటే దాన్ని బాస్ అని రాసుకుంటున్నారు. అలాగే కొన్ని నెంబర్ ప్లేట్ని నైన్ ఉంటే దాన్ని ఇంకో జీ- పక్కకు ట్యాంపర్ చేసి ఎయిట్ అని రాస్తున్నారు. ఇట్లా నెంబర్ ప్లేట్లని మాడిఫై చేస్తే చీటింగ్ చేసిన కిందికి వస్తుంది. తర్వాత మీకు పేపర్స్ అన్నీ కూడా డిజిటల్లో పెట్టుకోవచ్చు, ఫిజికల్గా కాపీ పెట్టుకోకున్నా కానీ యాప్లో పెట్టుకోవచ్చు. బట్ మీ వెహికల్ మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్స్కి వెహికల్స్ యజమానులు ఇవ్వకూడదు. ఇలాంటివన్నికి సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించబోతున్నాము. అలాగే కార్ సంబంధించి పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఇన్సూరెన్స్ కరెక్ట్గా ఉండాలి. దాని తర్వాత వాటికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేది ఆర్టీఓ అప్రూవల్ లేకుండా చేయకూడదు, మోడిఫికేషన్స్ చేయకూడదు. అలాగే మీకు సంబంధించి ఫిల్మ్ పెట్టుకోవడం అనేది సెవెంటీ పర్సెంట్ ఫిల్మ్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మొత్తం డార్క్గా చేయకూడదు. ఇలాంటివన్నీ కమిషనరేట్లో మేము ఎన్ఫోర్స్ చేయబోతున్నాము. అందులో భాగంగా ఈ థర్డ్ వరకు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరేమైనా సైలెన్సర్లు మాడిఫై చేయడము ఫర్ ఎగ్జాంపుల్, తర్వాత కంప్లీట్గా వేరే వేరే డెకరేషన్స్ చేసుకోవడము, తర్వాత పోలీస్ కాకుండా పోలీస్ అని రాసుకోవడము, Press కాకుండా Press అని రాసుకోవడము, Press అయినా పోలీస్ Press అని రాసుకోకూడదు, ఎవరి బండ్ల మీద ఇట్లాంటివన్నీ లోగోస్ పెట్టుకోకూడదు. సో ఇలాంటివన్నీ చేయకుండా ఉండడానికి మీకు అందరికీ ఈ మూడో తారీఖు వరకు టైం ఇస్తున్నాము. మీరే త్వరగా ముందుగా చూసుకొని మీ యొక్క vehicle as per R T A norms ప్రకారం ఉందా లేదా తెలుసుకొని దాన్ని మీరందరూ ఒకవేళ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కానీ, సైలెన్సర్లు సౌండ్ ఇచ్చే సౌండ్ సైలెన్సర్లు కానీ, నంబర్ ప్లేటు ట్యాంపర్ అయితే కానీ అవన్నీ మీరు రెక్టిఫై చేసుకోగలరని మా యొక్క మనవి. మూడో తారీఖు నుంచి ఎన్ఫోర్స్ చేసి చేసేటప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఏ తప్పులైనా ఉంటే బండి సీజ్ చేయబడుతుంది. బండి లైసెన్స్ని ఎవరైతే నడుపుతున్నారో అది ఎవరైతే దాని బండి లైసెన్స్ తన తన పేరు మీద ఉందో వాళ్ళ యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేయబడుతుంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మేము కంటిన్యూస్గా చేస్తున్నాము. దాంట్లో భాగంగా రెండు సార్లు మూడు సార్లు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక ఒక లిమిట్ పెట్టుకున్నాము. ఆ లిమిట్ దాటితే మాత్రము మీకు పర్మనెంట్గా లైసెన్స్ని క్యాన్సిల్ చేయడానికి ఆర్టీఓకి రాయబడ రాయబడ రాయ రాయడం జరుగుతుంది. అందుకని దీంట్లో భాగంగా మేము కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ ఇష్యూ చేస్తున్నాము. దాన్ని మీరు పాటించాలని, రెండో తారీఖు నైట్ వరకు మీరు అందరూ కంప్లీట్గా దాన్ని చేసుకోవాలని, పర్ఫెక్ట్గా మీ వెహికల్ని పెట్టుకోవాలని కోరుతున్నాము. Thank you.